ఎడ్లపాడు మండలం లింగారావుపాలెం గ్రామ జిల్లా పరిషత్ హైస్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయురాలుగా పనిచేసి పదవి విరమణ చేసిన జిల్లా ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయుని అవార్డు గ్రహీత మెడబల్మి మేరీ సౌరీలు సన్మాన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు మర్రి రాజశేఖర్ హాజరయ్యారు. ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ మాట్లాడుతూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ సర్వీస్ పూర్తయిన తర్వాత ఇలాంటి ఘనమైన రిటైర్మెంట్ ఫంక్షన్ జరుపుకోవడం అభినందనీయమన్నారు. ప్రతి ఉద్యోగి 30 సంవత్సరాల సర్వీస్ తర్వాత తన రిటైర్మెంట్ ఫంక్షన్ ఘనంగా, తృప్తిగా జరగాలని కోరుకుంటారు. అది మేరీ సౌరీల విషయంలో నిజమైందని ఆయన అన్నారు. ఆమె చేసిన సేవలు స్కూల్లో పనిచేసిన ఉపాధ్యాయులకు, గ్రామస్తులకు, విద్యార్థులకు, అధికారులకు ప్రతి ఒక్కరి మనసుల్లో నిలిచిపోయాయి. అందుకే గతంలో పనిచేసిన స్కూళ్ల నుండి ప్రస్తుత స్కూల్ నుంచి విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులంతా కలిసి వచ్చి ఇంత ఘనంగా సన్మానం చేస్తారని ప్రశంసించారు.